Hello hi, welcome back to my YouTube channel. ఈరోజు మన ఛానల్లో దొండకాయ కుర్మా ఎలా చేసుకోవాలో చూద్దామండి. దొండకాయ కుర్మా అంటే జనరల్గా పెరిగేసి చేస్తారు కదా, అలా కాకుండా మామూలుగానే మసాలా కూర ఎలా చేస్తారో చూపిస్తాను. ముందుగా పావు కేజీ దొండకాయలు అయితే తీసుకున్నా అండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టయితే ఘాట్లు పెట్టుకోవాలి. దొండకాయ అన్నిటికీ ఘాట్లు పెట్టుకున్నాక దాంట్లో కొంచెం ఉప్పేసి ఇలాగా దొండకాయలకి పట్టేటట్టు పట్టించుకోవాలి. ఇప్పుడు 4-5 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం అల్లం ముక్క అయితే మనం పేస్ట్ చేసుకుందాం అండి. ఈ పేస్ట్ ఫ్రెష్గా వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు మసాలా డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ముందుగా ప్యాన్ పెట్టేసి దాంట్లో జీలకర్ర, అలాగే పల్లీలు, ధనియాలు, ఎండు కొబ్బరి, అలాగే యాలకులు, లవంగ, చెక్క వేసుకోవాలండి. ప్యాన్ కొంచెం ప్రీ హీట్ అయింది, అందుకనే నేను కొంచెం వేడిగా ఉన్నందువలన చేత్తోనే కలుపుకుంటున్నాను, మరీ సెగ అయితే తగలట్లేదు. అలాగే 3 ఎండుమిరపకాయలు అయితే వేసుకొని ఇలాగ డ్రై రోస్ట్ అయితే చేసుకోవాలండి. ఈ డ్రై రోస్ట్ మసాలా అయితే ఈ మసాలా మనకి మరీ వేగకూడదు, అలా అని పచ్చిగా ఉండకూడదు అండి. ఇలాగ గోల్డెన్ కలర్లో వస్తే ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం దీన్ని కూడా రోట్లో వేసి పేస్ట్లా చేసుకుందాము. ముందుగా వేడి వేడి మీద వీటిల్ని కొంచెం కచ్చపచ్చగా దంచుకోవాలి. ఆ తర్వాత కొంచెం నీళ్ళు వేసి కచ్చపచ్చగా పేస్ట్లా అయితే చేసుకోవాలి. మనకి మసాలా కూడా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్లో వెళ్ళిపోదాము. ఇప్పుడు ఇంకో కళాయి పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. నూనె వేడెక్కాక కొంచెం జీలకర్ర తాలింపు కోసం, అలాగే కరివేపాకు వేసుకోవాలండి. ఇప్పుడు తాలింపులో ముందుగానే మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ అలాగే పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. నేనైతే 4 పచ్చిమిరపకాయలు ఒక ఉల్లిపాయ గడ్డ వేసానండి. మీరైతే స్పైస్కి తగ్గట్టుగా మీరు పచ్చిమిరపకాయలు వేసుకోవచ్చు. ఇలా ఉల్లిపాయలు కొంతసేపు వేగాలండి. ఈ లోపల మనం పక్కన ఇంకో ప్యాన్ పెట్టి మనం దొండకాయలను అయితే కొంచెం వేయించుకుందాము. చూస్తున్నారు కదా, కొంచెం ఆయిల్లో ఇలాగా ముందుగానే మనం ఉప్పేసి మగ్గపెట్టిన దొండకాయలు అయితే కొంచెం దోరగా వేయించుకోవాలండి. ఈ దొండకాయలు వేగేలోపు మనం వేగిన ఉల్లిపాయలలో అల్లం ముందుగానే నూరి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఇంకొంతసేపు వేగనీయాలి. ఉల్లిపాయ వేగిపోయిందండి. అలాగే ఉల్లిపాయతో పాటు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగింది. ఇప్పుడు 2 పెద్ద సైజు టొమాటో అయితే కట్ చేసి వేసుకుంటున్నాను.
ఇప్పుడు టమాటా కూడా కొంతసేపు వేగి మనకి దగ్గరికి అయితే అవ్వాలండి. టమాటా కూడా వేగిందండి, మనకి ఇంతవరకు అయితే సరిపోయిద్ది. ఇప్పుడు ముందుగానే నూరి పెట్టుకున్న మసాలా పేస్ట్ అయితే ఈ ముద్దని ఇలాగ మనం ముందుగా వేగిన ఉల్లిపాయ పేస్ట్లో అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా కూడా మనకి కొంచెం పచ్చివాసన వెళ్ళేదాకా వేయించుకుందామండి. ఇలా వేగుతున్న మసాలాలో కొంచెం ఉప్పు అయితే వేస్తున్నానండి. మనం ముందుగానే దొండకాయలకి కొంచెం ఉప్పు వేసి పట్టించాం కదా, అలా కాకుండా మసాలాకి సరిపడా ఉప్పు అయితే చూసి వేసుకోవాలి. మరీ ఎక్కువ వేసుకున్నా కూడా ఉప్పు ఎక్కువ అయిపోయిద్దండి, అందుకనే చూసుకొని బ్యాలెన్స్ చేసుకొని వేసుకోవాలి. మసాలా కూడా వేగిపోయిందండి. ఇప్పుడు ముందుగానే మనం వేయించి పెట్టుకున్న దొండకాయలు కూడా ఈ మసాలాలోకి వేసుకొని కలుపుకుందాము. దొండకాయల్లో పచ్చిదనం లేకుండా చక్కగా ఆయిల్లో అయితే వేయించుకున్నామండి. ఇప్పుడు ఇలా వేయించుకున్న దొండకాయలు కూడా ముందుగానే మనం రెడీ చేసుకున్న మసాలాలోకి అయితే వేసుకున్నాం. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. ఆల్రెడీ మనకి నూనెలో అయితే దొండకాయలు వేగాయి కదండి. ఈ మసాలా పేస్టు అలాగే దొండకాయలు వేగేటట్టుగా కొంచెం వాటర్ వేసుకుంటే సరిపోయింది. చూస్తున్నారు కదా, ఇలా కొంచెం వాటర్ వేయాలి, అంతే అండి. ఇలా కొంతసేపు వేగిన తర్వాత దించుకోవాలి. అంతే, వేడి వేడి మసాలా గ్రేవీ కుర్మా అయితే రెడీ అయిపోయిందండి. చపాతీస్లోకి రైస్లోకి చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పక ట్రై చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Stay tuned to for more vlogs.